Hi friends, welcome to YashuSiddhi Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ ఛానల్ని అయితే నేను కొత్తగా స్టార్ట్ చేశానండి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో అందరూ కూడా మన వీడియోస్ని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే యూట్యూబ్లో ఎవరు కూడా చేయలేదు. అది నేను మా అమ్మమ్మ చేస్తుంటే చూసి నేర్చుకున్నాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ చపాతీ లేదా రోటీ అనేది ఇప్పుడు జొన్న రొట్టె చేయటం రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. దానికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి జొన్న పిండి ఒక కప్ తీసుకోవాలి. చూడండి, ఇలా జొన్నలని జిన్ను పట్టించుకొని ఇలా ఒక బౌల్ జొన్న పిండి అయితే తీసుకోవాలి. ఈ జొన్న పిండిని నేను ఇప్పుడు ఈ బౌల్లో వేస్తున్నాను. ఇప్పుడు ఏ బౌల్తో అంటే ఏ కప్పుతో అయితే మనం జొన్న పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు గోధుమ పిండి, రెండు కూడా సేమ్ క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. ఈ రెండు కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ను యాడ్ చేయాలి. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల ఈ చపాతీ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఆయిల్ వేయకుండా కానీ ఈ చపాతీ అనేది చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్, ఆయిల్ అయితే వేసాం కదా, దీన్ని బాగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. మొత్తం ఫస్ట్ అయితే ఈ సాల్ట్ ఆయిల్ మొత్తం పిండికి ఈ విధంగా కలిసే విధంగా అయితే ఫస్ట్ కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ సాఫ్ట్ చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తూ సాఫ్ట్ చపాతీ పిండిలా అయితే కలుపుకుందాం. ఈ విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు జొన్న రొట్టె చేయడం రాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఈ ప్రాసెస్తో అయితే చేస్తే కనుక చాలా ఈజీగా చేయొచ్చు. చాలా సాఫ్ట్గా జొన్న రొట్టె ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అయితే ఉంటాయండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలి.
చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సాఫ్ట్ చపాతీ పిండి ముద్దలా అయితే కలుపుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ పెట్టేసి అయితే పక్కన ఉంచేద్దాం. ఈ విధంగా అయితే మెత్తటి పిండి ముద్దలా అయితే ప్రిపేర్ చేసుకొని, అంటే మనం చపాతీలు ఏ విధంగా అయితే చేయడానికి పిండిని కలుపుతామో అదే విధంగా కలిపి అయితే ఈ పిండి ముద్దని కాసేపు పక్కన ఉంచేద్దాం. ఈ విధంగా అయితే ప్లేట్ని పెట్టేసి ఒక 15-20 నిమిషాలు అయితే పక్కన ఉంచేద్దాం. అప్పుడే మనకి ఈ చపాతీ కానీ రోటీ అనేది కానీ చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. చూసారు కదా, పిండి అయితే చాలా సాఫ్ట్గా అయితే నానిందండి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్లో అయితే మనం చపాతీకి ఏ విధంగా అయితే బాల్స్ని ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా అయితే బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకొని చపాతీలు అయితే చేసుకుందాం. చూస్తున్నారు కదా, చపాతీ కోసం ఏ విధంగా అయితే ఇలా బాల్స్ని ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని రెండు వైపులా గోధుమ పిండిని చల్లుకుంటూ ఈ చపాతీని తయారు చేయాలి. అంతే, మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా పై పైననే ఈ చపాతీని రుద్దుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రోటీని అయితే అందులో వేయాలి. ఒక సైడు అంటే కొద్దిగా కాలి పైన చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తుంటాయి కదా, అప్పుడు మనం ఇందులో అంటే దీనిపైన వాటర్ని స్ప్రెడ్ చేయాలి. నేను ఇక్కడైతే ఒక క్లాత్తో అయితే వాటర్ని స్ప్రెడ్ చేశాను. మీరు కావాలంటే ఆయిల్తో కూడా ఈ చపాతీని కాల్చుకోవచ్చు. ఈ విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత ఆ తడి ఆరిపోయేటప్పుడు మరొక వైపు తిప్పుకొని ఈ రోటీని రెండు వైపులా తిప్పుతూ బాగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. మీరు ఆయిల్తో చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకునే వారైతే ఇలా వాటర్ చల్లి అయితే చేసుకోండి. ఇలా ప్రిపేర్ అయిన ఈ రోటీని తీసి పక్కనుంచుకోవాలి. ఇలాగే మిగిలిన చపాతీలను అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి అయితే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇప్పటి వరకు యూట్యూబ్లో అయితే ఇలాంటి వీడియో అసలు ఎవరు చేయలేదండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా అసలు ఎలా పొంగుతూ వస్తాయో. జొన్న రొట్టె చేయటం రాని వాళ్ళు కూడా రాదు అని బాధపడకుండా ఒకసారి ఇలా గోధుమ పిండి జొన్న పిండి కలిపి చేయండి. టేస్ట్ మాత్రం ఎలాంటి తేడా ఉండదండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
చూడండి, నేనైతే ఇక్కడ అన్ని రోటీస్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి. నచ్చితే ట్రై చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, thank you.